మెదక్ జిల్లా రామాయంపేట మండలం రాయలపూర్ గ్రామంలో వరిధాన్యం కొనుగోలు కేంద్రం లేక రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని గ్రామస్తులు తెలిపారు. ఈ నేపథ్యంలో సుమారు 400 మంది రైతులు ద్విచక్ర వాహనాలపై భారీ ర్యాలీగా రామాయంపేట మండల కార్యాలయానికి చేరుకున్నారు. తహసీల్దార్ రజనీకుమార్కి వినతిపత్రం అందజేసిన రైతులు, గ్రామంలో ఉన్నత ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం స్థలం చాలా చిన్నదిగా ఉండడంతో అక్కడ ధాన్యం ఆరబెట్టడం సాధ్యం అవడం లేదని వారు తెలిపారు. రైతులు రోడ్లపై, పొలాల మధ్య ధాన్యం ఆరబెడుతుంటే రవాణాకు తీవ్ర అంతరాయం కలుగుతుందని, పోలీసుల నుంచి కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే గ్రామంలోని ఎల్లమ్మ గుడి మరియు హనుమాన్ గుడి సమీపంలో ఉన్న సర్వే నంబర్ 881లోని ప్రభుత్వ స్థలంలో వరిధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలని వారు తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. అయితే, అదే స్థలంలో తమకే కేటాయించిందని గ్రామంలో కొంతమంది క్రైస్తవ మతంలో పేర్కొంటూ ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడానికి వ్యతిరేకంగా వ్యక్తం చేస్తున్నారని, దీంతో గ్రామంలో స్వల్ప ఉద్రిక్తతల పరిస్థితులు నెలకొన్నాయి. రైతులు, అధికారులు వెంటనే స్పందించి సర్వే నంబర్ 881లో వరిధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసి రైతులకు న్యాయం చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు. రాయలాపూర్ రైతుల సమస్యపై అధికారులు స్పందిస్తారా, రైతుల కష్టాలకు పరిష్కారం దొరుకుతుందా అని వేచి చూడాలి మరి. TSG news, Ramayampet.
ఇక్కడ వర్షాలు పడి మొత్తం బురదలనే వడ్లు నానిపోయి చాలా నష్టపోతున్నాం సార్ మేము. అందుకోసమని ఊరికి సంబంధించిన ప్రభుత్వ భూమి ఎల్లమ్మ గుడి మరియు హనుమాన్ గుడి మధ్యలో ఎదురుగా రైతు వేదిక పక్కనే ఉంది. ఆ ఖాళీ స్థలాన్ని సాగు చేసుకొని వడ్లు ఆరబోసుకోవడానికి వినియోగించుకోవదామని గ్రామస్తులందరం కలిసి తీర్మానం చేశాం సార్. అయితే కొందరు క్రిస్టియన్స్ వాళ్ళు మేము చర్చి కట్టుకుంటాం, అక్కడ ఫంక్షన్ హాల్స్ కట్టుకుంటాం, కమర్షియల్గా వాడుకుంటామని మమ్మల్ని అడ్డుకుంటున్నారు సార్. అందు విషయమై అక్కడ సొసైటీ వాళ్ళని, ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళని, అక్కడ పోలీస్ స్టేషన్లో కలిసి కంప్లైంట్ ఇచ్చిపోదామని వచ్చినాం సార్. మాకు తగిన న్యాయం చేస్తారని అనుకుంటున్నాం ఎంఆర్ఓ మేడం గారు. Thank you sir.
మాది రాయలాపూర్ విలేజ్. ఏంటంటే, మేము కొనుగోలు కేంద్రం కొరకు జాగా ఇబ్బంది జరగడం వల్ల ఐకేపీ సెంటర్ కొరకు మేము అందరం విలేజ్ వాళ్ళ మొత్తం ఆల్ కులాలు మొత్తం ఏముందంటే అందరు ఐకేపీ సెంటర్ భూమి అది కావాలి, ఐటీఆర్ భూమిలో ఉన్నది. వాళ్ళు ఓన్లీ క్రిస్టియన్స్ వాళ్ళు మాకు ఇక్కడ క్రిస్టియన్ గుడి కట్టుకుంటాం మేము అని ఇవాళ దాకా జగడ జరిగింది మాకు అక్కడ. అద్దు భయాన్ని సామరస్యంగా పోయినాం అందరం కూర్చొని. కూర్చుంటే మీరు ఏం చేసుకుంటారో చేసుకోర్రి, మేము మాత్రం ఆడ కట్టనీయం, మేము మాత్రం ఆడ ఓపెన్ మీకు ఐకేపీ సెంటర్ పెట్టనీయం అని జరుగుతుంది. కాబట్టి అది వాళ్ళు ఆబ్జెక్షన్ చేయడం వల్ల మేడం మరి మాకు పరిస్థితి ఏంది, రోడ్ల మీద వస్తే చనిపోవడం జరుగుతుంది, యాక్సిడెంట్లు అవుతున్నాయి కారణం. కాబట్టి మాకు అక్కడ జాగా ఉంది కాబట్టి మాకు ఆ జాగా ఇవ్వాలి, మీరు మాకు కోఆపరేట్ చేయాలని మేడం చెప్పి మేడంను కోరుచు మాకు న్యాయం చేయాలని చెప్పి మేము వీడికి అందరం రావాల్సి జరిగింది.
రామాయంపేట మండలం రాయలపూర్ గ్రామం. మాకు సొసైటీ కోసం అని చెప్పేసి, అంటే వడ్లు ఆరబెట్టుకోవడానికి ప్లేస్ లేకుండే, దానికోసం అని చెప్పేసి మేము గత 2-3 సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఈరోజు ఖచ్చితంగా ఇక్కడ వడ్లు ఆరబోసుకోవడానికి స్థలం కావాలని చెప్పేసి మేము ఈ ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి తహసీల్దార్కి వినతి పత్రము అందిస్తున్నాం.
రాంపేట మండల్ రాయలాపూర్లో మాకు కొనుగోలు కేంద్రంకు ఇబ్బంది అవుతుంది కాబట్టి, విలేజ్లో 881 భూమి ఉన్నది కాబట్టి, మాది కాదు, అటు ఎస్సీలది కాదు, మాకు ధాన్యం కొనుగోలు గురించి మాకు కావాలని మేము ఎంఆర్ఓ దగ్గరికి రావడం జరిగింది. వాళ్ళు ఎస్సీ వాళ్ళు, మేము ఏది ఎస్సీ వాళ్ళు, మేము క్రిస్టియన్స్ వాళ్ళు, మేము ఏది ఫంక్షన్ హాల్ కడతాము, మేము మీకు ఇయ్యము అంటే, మేము ఏమనుకున్నామంటే మీకు కాదు, మాకు కాదు, గ్రామ పంచాయతీకి కావాలని మేము వడ్ల కొనుగోలు కేంద్రానికి.
ఖాళీ ప్లేస్ ఉన్నది, అది గవర్నమెంట్ జాగా. అక్కడ ఐకేపీ చేసుకోవాలని గత 2-3 సార్లు మాజీ సర్పంచ్ అయిన బట్టి నర్సగౌడ్ గారికి చెప్పినాము, ఆయన పట్టించుకోలేదు. దాని తర్వాత క్రిస్టియన్స్ వచ్చి అక్కడ కడీలు బాతిర్రు, అది ఎవరో ఇరిచేసిర్రు, ఎవరు ఇరిచేసిర్రు అనేది తెలియదు. ఇప్పుడు వడ్లే ఎండబోసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. రోడ్ల మీద పోయకూడదన్న ఆలోచనతోటి ఐకేపీ సెంటర్ అక్కడనే వడ్లు ఎండబోయాలని ఊరి అందరూ నిర్ణయంతో ఇక్కడికి వచ్చాము. ఎంఆర్ఓ.